ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, భారత్ మాతా కీ వందే. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు గణతంత్ర దినోత్సవపు వజ్రోత్సవాలు జరుపుకునే శుభదినం. భారతదేశం వజ్ర సంకల్పంతో ప్రపంచానికి గురువుగా ఎదుగుతూ ఉండేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలకి ఈరోజు ఒక మెట్టు. ఈ సందర్భంగా ఇక్కడ భాగ్యనగరంలో భారతమాత హారతి కార్యక్రమాన్ని ఇస్తూ మనందరి యొక్క శ్రద్ధాంజలులని, మనందరి యొక్క ప్రేమని ఒక దీపంగా, జ్యోతిగా ఆ భారతమాత పాదాలకి సమర్పించ సంకల్పించి ఏడు సంవత్సరాలుగా ఈ హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తుండేటటువంటి శ్రీమాన్ కిషన్ రెడ్డి గారికి, మన సాంస్కృతిక శాఖ అమాత్యవర్యులు వారికి ముందుగా మేము అనేక అనేక మంగళ శాసనాలు చేస్తున్నాం. వారు మంత్రి కాక పూర్వం నుంచే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తమకుండేటటువంటి దేశ శ్రద్ధని, భక్తిని వారు చాటుతున్నారు. దానివల్ల వారికి ఆ భారత మాత తన సంస్కృతిని, సభ్యతని ప్రపంచానికి చాటి చెప్పగలిగేటటువంటి ఒక అదృష్టాన్ని, అవకాశాన్ని ఇచ్చింది. వారు ధన్యులు. దాన్ని మరింత విస్తృతంగా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం. బంధువులారా, ఈరోజు గణతంత్ర దినోత్సవం.
ఏమిటి మనం మన దేశాన్ని గురించి స్మరించుకునేది? మిగతా దేశాల్లో వారి దేశాన్ని తండ్రిగా భావిస్తారు. కానీ వేద మార్గాన్ని పట్టినటువంటి మనం దేశాన్ని మాతృమూర్తిగా భావిస్తాం. ఎందుకనంటే వేదాల్లో మొదటి నమస్కారం ఎవరికి చేరాలి, మొదటి ఆరాధన ఎవరికి అర్పించాలి అంటే మాతృదేవో భవ, ఆ తర్వాత పితృదేవో భవ, ఆ తర్వాత ఆచార్య దేవో భవ. మొదటి నమస్కారం ఎప్పుడు కూడా మాతృమూర్తికే. ఒక మహిళకి, ఒక నారీమణికి, ఒక స్త్రీ రత్నానికి ఆరాధన జరిపేటటువంటి అతి ఉత్తమ సంప్రదాయం ప్రపంచంలో భారత జాతికి మాత్రమే ఉన్నది. ఇతరులకెవరికి ఆ రకమైనటువంటి సంస్కారం, ఆ రకమైన అలవాటు లేదు. మనం అందరం అదృష్టవంతులం. ఆ తల్లి యొక్క ఒడిలో, ఆ తల్లి యొక్క బిడ్డలుగా మనందరం కూడా పెరగగలిగే ఒక అదృష్టాన్ని పొందాం. దానికి మనమందరం కూడా ఈవేళ ఈ గణతంత్ర దినోత్సవం నాడు గర్వించాలి. ఈవేళటికి మాత్రమే అది పరిమితం కాకుండా ప్రతిదినము మనలో కొత్త తేజాన్ని నింపగలిగే స్థితి మనకది రప్పించాలి. అది మేము భగవంతుణ్ణి ప్రార్థన చేస్తున్నాం.